ఈరోజు ఆలుగడ్డ బొండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా ప్రిపేర్ చేసినట్లయితే. సండే స్పెషల్గా కానివ్వండి, లేదంటే ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో కానివ్వండి, ఈ బోండాలు ప్రిపేర్ చేసుకోండి. ఈ బోండాలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకోండి. నేను రెండు బంగాళదుంపల్ని ఉడికించుకొని మెత్తగా మ్యాష్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా మ్యాష్ చేసిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆమ్చూర్ పౌడర్, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోండి. అండ్ మీ దగ్గర కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, నా దగ్గర ప్రస్తుతానికి లేదు, సో స్కిప్ చేశాను. ఇంకా ఇందులోకి పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోండి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి హ్యాండ్స్ వాష్ చేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసి రౌండ్గా బాల్స్లా చేసుకోండి. చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల బంగాళదుంప మిశ్రమం అనేది చేతులకు అంటుకోకుండా ఈజీగా బాల్స్లా చుట్టుకోవడానికి ఉంటుంది. నేను తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్లా చేసుకుంటున్నాను. ఈ సైజ్ అనే కాదు, ఇంకా పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇలా బాల్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా శనగపిండి, రెండు టేబుల్ స్పూన్స్ దాకా బియ్యం పిండి వేసి జల్లించుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. పిండిని ఇలా స్ట్రైనర్ సహాయంతో జల్లించి వేసుకోవడం వల్ల పిండిలో ఏమైనా ఉండలు ఉంటే సెపరేట్ అవుతాయి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పులో నీళ్లు తీసుకొని జారుగా కలుపుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం అనేది స్మూత్గా ఈ రకమైన కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను ఈ కప్పు నిండా నీళ్లు తీసుకుంటే పావు కప్పు మీద రెండు టేబుల్ స్పూన్స్ దాకా నీళ్లు మిగిలాయి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల పాటు బాగా పిండి మిశ్రమాన్ని కలపాలి. ఇలా కలుపుకోవడం వల్ల బోండాలు ప్లఫీగా వస్తాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా సోడా సోడా యాక్టివేట్ అవ్వడానికి కొంచెం నీళ్లు పోస్తున్నాను. రెండు టీ స్పూన్ల దాకా వేడి నూనె వేసుకోండి. రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ముందుగానే బంగాళాదుంప మిశ్రమాన్ని బాల్స్లో చేసుకున్నాం కదా, ఈ బాల్స్ని ఇందులో వేసి ఒక స్పూన్ సహాయంతో ఆయిల్లో వేసుకోవాలి బోండాలుగా. ఇలా స్పూన్తో బోండాలు వేసుకుంటే బోండాలు రౌండ్గా వస్తాయి. నాకైతే హ్యాండ్తో వేసుకోవడం కంటే ఈ స్పూన్తో వేసుకోవడమే ఈజీ అనిపించింది. నూనె బాగా వేడెక్కిన తర్వాత బోండాలు జాగ్రత్తగా వేసుకోండి. ఒక్కో బాల్ని తీసుకుంటూ శనగపిండి మిశ్రమంలో ముంచి ఈ ఆయిల్లో వేసుకోండి. ఈ నూనె మీద చిల్లకుండా జాగ్రత్తగా డ్రాప్ చేసుకోండి. మంచిగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాలనివ్వాలి. స్పూన్తో వేసుకోవడం వల్ల ఎక్కువ తోకలు రాకుండా కాస్త రౌండ్గా వస్తాయి. సో స్పూన్తోనే బోండాలు వేసుకోండి.
చూడండి, ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత ఈ బోండాల్ని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇలాగే మిగిలిన బాల్స్ అన్నీ కూడా బోండాలుగా వేసుకోండి. అంతే ఇక చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీకు చూపించడం కోసం ఈక్వల్గా రావాలనేసి ఇలా కట్ చేసుకున్నాను. పైన క్రిస్పీగా తగులుతూ అలాగే లోపల సాఫ్ట్గా తగులుతూ టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టుగా ట్రై చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది. అంతే ఇక మీరు ఇలా ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చాయి అనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.